హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Usha siri creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ subscribe అయితే చేసుకోండి, లైక్, షేర్, subscribe చేయండి, ఓకేనా? నేనైతే ఈరోజు మంచి కలెక్షన్తో వచ్చానండి. సూపర్ ట్రెండింగ్ శారీస్ అండి, మోస్ట్ డిమాండింగ్. చూడండి, నేను పేరప్ చేసిన శారీ వచ్చేసి ముగ్ధ సిల్క్ శారీ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా బాగుందండి శారీ. కడితే కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. చూడండి, ఇలా వస్తుంది శారీ. మంచి హెవీ బార్డర్ వచ్చిందండి దీనికైతే. చూడండి, ఇలా వస్తుంది శారీ మొత్తం. మంచి వీవింగ్, ఫ్లవర్ వీవింగ్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి దీనికి. చూడండి, పళ్ళు ఇలా వచ్చింది. బాగుంది శారీ అయితే. కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి. మంచి ఇదేమంటారు, మిర్చి రెడ్ అండి. రెడ్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుందండి రెడ్ కలరు. చూపిస్తాను చూడండి, ఒకటైతే మొత్తం తీసి చూపిస్తాను చూడండి. శ్రావణ మాసం కదండి, రెడ్ అంటే అమ్మవార్లకి చాలా ఇష్టమైన కలర్ అండి. మామూలుగా శ్రావణ శుక్రవారాల్లో కొందరైతే రెడ్ కడతారండి. ఇదైతే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి, ఓకేనా? రాఖీ పౌర్ణమి వస్తుంది, మంచి మంచి వెకేషన్స్ వస్తున్నాయి కదండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి చిన్న బూటాలాగా వచ్చి కిందికి అయితే బార్డర్ వస్తుంది. మధ్యలో ఇలా చూడండి, ఫ్లవర్ వీవింగ్ అయితే బాగుందండి. పళ్ళు వచ్చేసి బాగుంది. ఓన్లీ మిర్చి రెడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది కలర్ అయితే. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. ఓన్లీ 595 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. 595 ఫ్రీ షిప్పింగ్ అండి. నేనైతే మంచి రీజనబుల్ రేటు పెడుతున్నానండి, ఎందుకంటే మన ఛానల్ గ్రోతింగ్ కోసం అయితే పెడుతున్నానండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. పళ్ళు కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుందండి. క్వాలిటీ కూడా సూపర్ బెస్ట్ క్వాలిటీ అండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. 7036250510 వాట్సాప్ నెంబర్ అండి. వాట్సాప్ పిక్ పెట్టండి, ఓకేనా? కొరియర్ అయితే అవైలబుల్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ అయితే పంపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ శారీ కలెక్షన్ చూద్దామండి. మోస్ట్ డిమాండింగ్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, వైలెట్ కలర్ అండి. శారీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇది వచ్చేసి బార్డర్ అండి. కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. శారీ వచ్చేసి సీక్వెన్సీ శారీ అండి. సీక్వెన్సీ దానికి కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. శారీ అయితే ఇలా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి.
శారీ వచ్చేసి ఇలా ఉంది. చాలా గ్రాండ్గా ఉందండి శారీ. కట్టుకుంటే మాత్రం చాలా మంచి లుకింగ్ ఉంది. వైట్ ఉన్న వాళ్ళకైతే సూపర్ సెట్ అవుతుందండి శారీ వచ్చేసి. చూడండి, బార్డర్ కూడా మనకి మంచి బార్డర్ ఇచ్చారండి. కట్ వర్క్ లేస్ ఇచ్చారు, చాలా బాగుంది లేస్ వచ్చేసి. చూడండి, ఇది పైన అండి, పైన ఇంతవరకు ఇచ్చారు. మనం ఇక్కడ చేస్తాం కదా, ఇంతవరకు అయితే ఇచ్చారండి పైన. కింద చూడండి, మొత్తం చూపిస్తున్నాను. శారీ అయితే ఇలా మధ్యలో సీక్వెన్సీ లైన్స్ అయితే వచ్చాయండి చెమ్కీతోని. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ ఉంది కలెక్షన్. ఇది వచ్చేసి మన దగ్గర ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రేటు రీజనబుల్ రేట్ అయితే పెడుతున్నానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద వచ్చిందండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇంతవరకు వచ్చింది మనకి. బ్లౌజ్ కూడా కింద కట్ వర్క్ ఇచ్చారండి లేసు. ఓకేనా? మనకి కొంచెమే గ్యాప్ వస్తుందండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే గ్యాప్ వస్తుందండి, మిగతా ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేదు. ఓకేనా? ఇక్కడ వరకు అయితే లేస్ వచ్చింది, ఇక్కడ వరకు లేదండి. మనం లోపలికి పోతుంది కదా, అంత అవసరం ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఆర్డర్ పెట్టుకోండి. చాలా డిమాండింగ్ పీసెస్ అండి ఇవైతే. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. ఓన్లీ 699, ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కొందరు ఎలా ఆర్డర్ చేసుకోవాలని అంటున్నారు. నేను ఈ నంబర్ ఇస్తున్నాను కదండి, ఈ నంబర్కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. నేనైతే అడ్రస్ పెడితే కొరియర్ పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. ఓకేనా? పేమెంట్ చేసిన తర్వాత కొరియర్ అయితే పంపిస్తామండి. చాలా బాగుంది క్లాత్. నెక్స్ట్ ఇంకోటి చూద్దామండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్లెస్ మోడల్ శారీ అండి. ఇది వచ్చేసి చూడండి ఇలా వస్తుంది శారీ మొత్తం ఇలా వస్తుందండి. చాలా బాగుంది. మైకా ప్రింట్ శారీ అండి. శారీ వచ్చేసి మైకా ప్రింట్ అండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. చూపిస్తున్నాను చూడండి. పళ్ళు అయితే ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ప్రింట్ వస్తుందండి. మైకా ప్రింట్ అండి. వాషబుల్ శారీ అండి. ప్రింట్ ఏం పోవట్లేదండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ క్లాత్ ఉందండి. చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. ఓన్లీ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓన్లీ ఈ కలర్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. దానికి డాట్స్ లాగా వచ్చి ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఓకేనా? వచ్చేది శ్రావణ మాసం కదండి, చాలా వాటికి మనకైతే యూజ్ అవుతుంది. శారీస్ అయితే కంపల్సరీ తీసుకుంటారు. ఎందుకంటే రెడ్ కలర్ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన కలరు. మీకు నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మన ఛానల్ కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మంచి రీజనబుల్ రేట్లో పెడుతున్నాను నేనైతే శారీ. ఓకేనా? ఓకే అండి, thank you.